నందిపేట్ మండలంలో కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జు వినయ్ రెడ్డి పర్యటించారు. నందిపేట్ మండలం ఐలాపూర్ గ్రామంలో సొసైటీ చైర్మన్ మీసాల సుదర్శన్ ను armoor నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి పరామర్శించారు. ఇటీవలే ఆసుపత్రిలో కాలికి శస్త్రచికిత్స చేసుకుని తిరిగి ఇంటికి వచ్చిన సుదర్శన్ ను ఆరోగ్యం గురించి వినయ్ రెడ్డి అడిగి తెలుసుకున్నారు. సుదర్శన్ ను పరామర్శించిన తర్వాత గ్రామంలో పలు సంఘాల భవనాలను ఆయన పరిశీలించారు. అలాగే సంజీవ్ కాలనీలో గణపతిని ప్రతిష్ఠించడానికి నూతనంగా నిర్మిస్తున్న భవనం స్లాబ్ కు ఈ రోజు కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. గ్రామ అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేయాలని వీడీసీ సభ్యులు వినయ్ రెడ్డిని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మందమైపాల్, మైనార్టీ అధ్యక్షులు ఇషుబ్, ఐలాపూర్ సొసైటీ మాజీ చైర్మన్ లక్ష్మీనారాయణ, వీడీసీ సభ్యులు పాల్గొన్నారు.
ఎవరు లేరు కదా, అందుకోసం ఆయన చివరి కావచ్చు.
ఇక్కడ పోతాం,
హలో,
ఇక్కడ పోతాం గోడ చూసి.
నువ్వే కొట్టు, నువ్వు కొట్టు,
ఇంకోటి ఇటు అధ్యక్షుడికి, ఈ అధ్యక్షుడికి.
రాజు గది
నేనే చేసి కట్టినా సార్ వ్యవసాయం. సరే, మంచిగా కూడా జరిగింది జరిగింది. ఇప్పుడు మాకు అంటే రెండు ఉంటాయి సార్ పక్కన.
రెండు పంతలు,
మా వాళ్ళు అగ్రిమెంట్ చేసుకొని కట్టలేదు అది.
రెండు పంతలకేనా?
అయితే నే ఈ మన యాభై మంది ఉంటాం సార్.
ఇప్పుడు ఈ ఈ పంతకి ఎంత ఉన్నది?
యాభై గడప,
యాభై కడుపు మెంబర్ సభ్యులం,
యాభై మంది అంటే యాభై మంది, యాభై
యాభై అటు యాభై ఇటు యాభై వంద ఉంటుంది మొత్తం.
సభ్యులం.
మా లచన మాది కూడా వచ్చింది కానీ అది ఆగిపోయింది కదా మిశ్రమ
ముదిరాజులా మంచిగా ఉంటారు. మిశ్రమ సంఘం అదే బిల్లు కదా,
నేను ఒకసారి చూస్తాం, మన ఏమేమి ఉన్నాయో చూస్తా, నా దగ్గర ఉన్నాయి చూసి నేను చెప్తా.
బిల్ వచ్చింది. అవును అవును సార్.
అంటే బిల్లు కట్టి కన్స్ట్రక్షన్ చేసి బిల్లులు ఆగిపోయినాయి.
ఆల్రెడీ తొమ్మిది లక్షల ముప్పై వేలు చెక్ ఆల్రెడీ మామూలు తెచ్చిర్రు జిరాక్స్. అకౌంట్లో ఇంకా డబ్బులు రాలేవంటాడు.
సేమ్గా ఇది
ఇది మనం పోయిన స్కూల్ లేడా హాస్టల్, బీసీ హాస్టల్.
ఎక్కడన్నా రోడ్డు Hostel sir.
అదే అదే
పోయేటప్పుడు పోదు.
ఏ పోద్దిగా మనం పోయినాం ఇక మళ్ళీ ఆడే
ఆడ
మనం డైరెక్ట్ శాంక్షన్
మనం డైరెక్ట్ అది చేసినాం కానీ
ఆల్రెడీ చేసింది కదా.
చేపించేసి పెడదాం. అందుకే మనం పోయిన కార్యక్రమంని ఎంత హైలైట్ చేస్తే అంత అవుతుంది.
మనమంతా అది చేసి గ్రూప్లలో పెట్టినామన్నా అవన్నీ చూసే లాస్ట్ మూమెంట్లో అక్కడికి వచ్చింది.
అన్న ఇప్పుడు మనము నేను నేను డిగ్రీ కాలేజ్ అడిగినా అన్న, నేను డిగ్రీ కాలేజ్ అడిగినా, ఇవి రెండు మాట్లాడింది అవి
మనం అప్పుడు నందిపేటల గుట్ట మీద కలిసినప్పుడు ఫోటో తీసుకున్నాం కదా అన్న
అవు.
మనం చేసి అన్న.
అవు,
ఇప్పుడు రెండు మనం మనం చేసిన ప్రోగ్రామ్స్ అవి అయినా మాట్లాడండి అసెంబ్లీలో అంతే.
అంతే అంతే అంతే.
ఆ, ఇప్పుడు డిగ్రీ కాలేజ్ మనమే అడిగినాం అన్న, ఆ రోజు నేను చెప్పలేదు అన్న మినిస్టర్ దగ్గర ఇస్తున్నాను.
అవును.